హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు పీవీటీ మార్కెట్ కొత్తపేటలో ఉన్నటువంటి శ్రీ సుమాంజలి సిల్క్స్లో అయితే ఉన్నాను. సో ఇదివరకు కూడా చాలా వీడియోస్ అయితే షేర్ చేశాను. మనకి ట్రెండింగ్ కలెక్షన్ అండి. మార్కెట్లో ఏ కొత్త వెరైటీ వచ్చినా కూడా మనకి ఇక్కడ ఈ స్టోర్లో అవైలబుల్లో ఉంటుందన్నమాట. సో చాలా మంచి కలెక్షన్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఈ రోజు ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తారో ఒకసారి డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కుందాం.
Hello madam.
Hello అండి.
హలో అండి, welcome to Sumanjali silks అండి. మా స్టోర్ తెలుసు కదా, కొత్తపేట పీవీటీలో ఉంటుందండి. పీవీటీలో మనకి first floor madam. Shop number వచ్చేసి one zero eight one zero అండి. ఈ రోజు వీడియో మొత్తం కూడా మనకి ఫ్యాన్సీ కలెక్షన్ మేడం. మనం ఫోర్ ఎయిటీ నుంచి కూడా మనకి మంచి ప్రైజెస్లో ఉన్నాయి. మనకి షిప్పింగ్ మనకి వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
Free shipping.
Four eighty rupees కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా వచ్చాయి, మంచి డిజైన్స్ ఉన్నాయండి. అన్ని కూడా మనకి వర్క్లో కానీ ఇట్లా సీక్వెన్స్ వర్క్, బనారస్ చాలా వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఈ రోజు వీడియోలో చూసేసాం.
సో గిఫ్ట్ పర్పస్ దగ్గర నుంచి ఫంక్షన్స్కి వరకు అన్నిటికీ వచ్చేస్తాయి.
ఫంక్షన్ పర్పస్ దాకా ఉన్నాయి. తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఇంకెవరైనా రీసేల్ చేసే వాళ్ళు కూడా మీరు క్వాంటిటీలో తీసుకోవాలి, లేటెస్ట్ వెరైటీస్ తీసుకోవాలి అంటే డెఫినెట్గా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ చూద్దాం. ఇంకా
మన ఫస్ట్ వెరైటీ మేడం ఇది. ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ శారీస్ అండి. చాలా బాగుంటుంది మనకి ఇది. దీంట్లో మంచి మంచి డిజైన్స్ వచ్చాయి. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మనకి శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం.
డోలా సిల్క్,
డోలా సిల్క్ మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇదంతా వీవింగ్.
దాంతో కూడా మనకి వీవింగ్ కడ్డీ బార్డర్ వచ్చేస్తుంది. మిడిల్లో కూడా మనకి ఇట్లా డిజైన్ బార్డర్ వస్తుంది. శారీలో అంతా కూడా మనకి చెక్స్ అనేది వచ్చేస్తుంది. మనకి పళ్ళు కూడా చాలా బాగుంటుంది దీంట్లో. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మనకి చిన్న డిజైన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇట్లా బూటా స్టైల్ వచ్చేస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది పెట్టడానికైనా మీకు డైలీ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పెట్టడానికి అయితే చాలా బాగుంటుందండి. చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్ కూడా. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో. పింక్, ఇది వచ్చేసి మనకి డార్క్ బ్రౌన్ ఉంటుంది. బ్లూ, పర్పుల్, మెరూన్ వచ్చేసి నావీ బ్లూ, ఇది మెజంతా.
కాస్ట్ అండి
ఇది కాస్ట్ వచ్చేసి only four eighty madam. Four eighty free shipping ఉంటుంది మళ్ళీ దీంట్లో.
four eighty with free shipping.
Four eighty free shipping free shipping. Next వచ్చేసి కూడా మనకి డోలా సిల్క్ మేడం. ఇది డోలా సిల్క్ మనకి ఇది డిజైన్ అనేది చాలా సేల్ ఉంటుంది మేడం. ఇది ఇది ఫ్లవర్ డిజైన్ ఫుల్ సేల్ ఉంటుంది.
బాగా ట్రెండ్
ఇది అసలు క్వాంటిటీ మీద పోతుంటుంది, స్టాక్ అనేది ఉండదు అసలు. ఫుల్ సేల్ ఉంటుంది మనకి. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. మిడిల్ అంతా కూడా చెక్స్తో పాటు మనకి అంతా కూడా ఇట్లా ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. మనకి బార్డర్లో కూడా ఇదంతా కూడా కడ్డీ బార్డర్, జరీ బార్డర్ వస్తుందండి. ప్రింట్ కాదు ఇది, జరీ బార్డర్ ఉంటుంది. పళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది బ్లౌజ్ మనకి. ఇది కూడా ప్రైస్ వైజ్ వచ్చేసి only four eighty madam. Four eighty free shipping ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
కూడా ఫోర్ ఎయిటీ రూపీసే.
ఫోర్ ఎయిటీలో పెట్టుబడికి అయితే చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంటాయి.
ఇది క్వాంటిటీ మీద పోతుంది, అసలు స్టాక్ ఉండట్లేదు.
ఎందుకంటే అసలు తక్కువ ప్రైస్లో ఇస్తూ కూడా Free shipping కూడా ఉంది మళ్ళీ.
చాలా తక్కువ ప్రైస్ మేడం ఇది. క్వాలిటీ కూడా చాలా బాగుంది మేడం. తీసుకున్న వాళ్ళు కూడా మనకి మన మెసేజ్ కూడా చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ప్యూర్ జార్జెట్ మేడం. ఇది చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
బాగుంది క్లాత్ చాలా. అవును,
మనకి క్వాలిటీ పరంగా అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. డిజైన్ కూడా మనకి లేటెస్ట్ డిజైన్, మనకి ఇట్లా క్రేప్ లాగా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. మనకి శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది ఇట్లా.
చూసారా ఎంత బాగుందో.
అసలు క్వాలిటీ అయితే చాలా బాగుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే అసలు మనకి
ఇది కూడా క్లాత్ వీవింగ్లోనే వచ్చింది బార్డర్ అంతా.
వీవింగ్లో ఉంటుంది, థ్రెడ్ వీవింగ్లో వచ్చేస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది క్వాలిటీ.
బ్లౌజ్ ఎట్లా?
ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది మేడం. దీంట్లో పళ్ళు బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ అనేది ఉంటుంది. దీంట్లో వచ్చేసి కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
కలర్స్ కూడా బాగున్నాయండి,
కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్ అనేది, చాలా క్లాస్ లుక్ ఉంటుంది.
సాఫ్ట్ ఉంది.
వీటిలో colours
Black.
black and red, purple వచ్చేసి పింక్.
కాస్ట్ ఎంతండి ఇప్పుడు?
ఇది కాస్ట్ వచ్చేసి only twelve fifty madam, twelve fifty free shipping ఉంటుంది.
ఆహా,
వచ్చేసి మనకి బ్లాక్, ఇది వచ్చేసి నావీ బ్లూ ఉంటుంది మేడం. ఇది దీంట్లో ఇవన్నీ కలర్స్ మనకి.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది టెంపుల్ బార్డర్స్ మేడం. ఇది ఇది చాలా సేల్ ఉంటుంది మేడం షాప్లో అయితే. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. మనకి ఇట్లా టూ సైడ్స్ ఇట్లా ఈక్వల్ బార్డర్ ఉంటుంది. మనకి గంగా జమున బార్డర్ అంటారు కదా, ఆ టైప్ ఆఫ్లో వచ్చేస్తుంది.
అలా
చాలా సేల్ ఉంటుంది షాప్లో అయితే. మనకి శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. మధ్యలో క్రీమ్ కామన్గా ఉంటుంది, మనకి బార్డర్ కలర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు. మనకి బ్లౌజ్ వచ్చేసి కూడా ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు కలర్ నుండి మనకి బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది. దీంట్లో మనకి అన్ని కూడా బార్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. దీంట్లో ఇట్లా చేంజ్ అవుతాయి.
ఇలా ట్రెడిషనల్ స్టైల్లో ఉంటాయి, బాగుంటాయి. కాస్ట్ అండి? కాస్ట్ ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి only twelve fifty madam, twelve fifty free shipping ఉంటుంది.
Twelve fifty.
ఇది క్రీమ్ అండ్ మనకి పింక్ షేడ్లో వస్తుంది.
బాగుంది చూడండి,
చాలా బాగున్నాయి కలర్స్ అయితే.
మొత్తం టెంపుల్ స్టైల్లో బార్డర్ రెండు వైపులా సేమ్.
వచ్చేసి మనకి బ్లౌజ్, మనకి పళ్ళు కలర్లోనే బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది మేడం, ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి మనకి orange and green.
ఇది Twelve fifty అన్నారు కదా.
Twelve fifty madam, twelve fifty free shipping ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్,
మరొకటి ఇది
ఇది బ్లౌజ్,
గంగా జమున స్టైల్లో ఉంది ఇది.
ఇది blouse madam. Only twelve fifty free shipping.
Next చూద్దాం.
Next variety కూడా మనకి డోలా సిల్క్ మేడం. డోలా సిల్క్లో మనకి ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది మేడం, సాఫ్ట్గా ఉంటుంది.
చాలా బాగుంది తెలుసా,
మనకి పెట్టుబడికి అయితే చాలా బాగుంటుంది మేడం. చాలా సూపర్గా ఉంటుంది శారీస్ అన్నీ కూడా. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుంది మేడం. తీసుకున్న వాళ్ళు కూడా చాలా బాగుంది అని చెప్పేసి కూడా మనకి రిప్లై మెసేజ్ రిప్లై చేస్తున్నారు.
బాగుంది. మంచి రివ్యూస్ ఉన్నాయి.
శారీ కూడా మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది అంతా కూడా.
జిగ్జాగ్ డిజైన్లో ఇచ్చారు. ఇదంతా కూడా వీవింగ్లోనే మనకి సాఫ్ట్గా బార్డర్ కూడా ఉంది.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. ఇది ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా చిన్న డిజైన్ బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్.
ఓకే,
దీంట్లో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మనకి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది madam. Four eighty free shipping ఉంటుంది. దీంట్లో కలర్స్,
ఫోర్ ఎయిటీలోనే అండి, ఎందుకంటే మంచి ప్రీమియం క్వాలిటీ ఉంది, చాలా తక్కువ ప్రైస్.
దీంట్లో ఇవన్నీ కలర్స్ మేడం. ఇంకొక డిజైన్ కూడా ఉంది దీంట్లో.
ఆహా, చూద్దాం. సెట్ వైజ్గా కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు.
సెట్ సెట్ పోతున్నాం మేడం, ఎందుకంటే ఇవన్నీ కూడా పెట్టడానికి కదా చాలా తక్కువ రేట్ కాబట్టి మనకి సెట్ సెట్ వెళ్ళిపోతున్నమాట అంతా కూడా. ఇది ఒక డిజైన్, సేమ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది ఒక డిజైన్, ఇది ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇట్లా వచ్చేస్తుంది, పికాక్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు మేడం. ఇది ఇది పళ్ళు పాటు. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇంకా దీంట్లో చాలా డిజైన్స్ ఉంటాయి మేడం. ఇంకా మీరు స్టోర్కి వస్తే ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం కొన్నే చూపిస్తున్నాము దీంట్లో, వీడియోలో ఏంటంటే కొన్నే చూపిస్తున్నాము. ఇంకా స్టోర్కి వస్తే ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి దీంట్లో షాప్కి వస్తే. అంటే అన్ని తక్కువ రేట్ కాదు మేడం, ఇంకా ఎక్కువ రేట్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాం. నెక్స్ట్ తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు వెళ్దాం. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కూడా colours, only four eighty free shipping. Next variety madam, ఇది వచ్చేసి మనకి టస్సర్లో అండి. చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్. మనకి బార్డర్ కూడా ఇట్లా లేటెస్ట్ బార్డర్ అనమాట. టూ సైడ్స్ ఇట్లా ఈక్వల్ బార్డర్ ఉంటుంది, ప్యారెట్ డిజైన్తో. శారీ ఒకటి ఓపెన్ చేస్తాను.
అసలు కొత్త డిజైన్ అండి, బాగుంది.
అన్ని కూడా లేటెస్ట్ ఐటమ్స్ మేడం, మన దగ్గర అన్ని కూడా కొత్త కొత్త స్టాక్స్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. అప్డేట్ వర్షన్ ఉంటుంది అంతా కూడా. శారీ మొత్తం కూడా మనకి విధంగా వచ్చేస్తుంది మేడం.
క్లాత్ ఏమన్నారు?
ఇది టస్సర్ మేడం.
ఆహా,
టస్సర్లో సాఫ్ట్గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ అనమాట, వెయిట్ కూడా ఏముండదు. ఇంకోటి ఏంటంటే మనకి ఇట్లా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంటుంది.
సేమ్ బార్డర్.
చాలా బాగుంది శారీ అయితే.
పళ్ళు బ్లౌజ్ ఒకసారి చూ.
మనకి పళ్ళు కూడా చాలా బాగుంది మేడం.
పళ్ళులో కూడా బాగా ఇచ్చారు డిజైన్ అయితే,
ఇది వచ్చేసి పళ్ళు పాటు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కలంకారీ స్టైల్ వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ చూపిస్తాను.
కాంట్రాస్ట్ ఇచ్చినట్టున్నా.
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ మనకి కలంకారీ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్,
ఓకే ఓకే, సో ఇంకా బాగుంటుంది మొత్తం, అంటే ఫ్లోరల్
ఇది వచ్చేసి బ్లౌజ్. చాలా బాగుంటుంది సారీ. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది మేడం ఇది. వీటిలో కలర్స్ కూడా నేను చూపిస్తాను.
కలర్ కూడా బాగుంది, చాక్లెట్ కలర్,
వీటిలో colours madam.
grey colour. Borders చూసారు ఎంత బాగున్నాయో. ఎంతండి కాస్ట్?
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మేడం, వాషబుల్ ఉంటుంది. ఇది శారీ ప్రైస్ వచ్చేసి only twelve fifty madam. Twelve fifty twelve fifty free shipping ఉంటుంది.
Twelve fifty.
ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్ మేడం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది క్రష్ శారీస్ మేడం. ఇది చాలా బాగుంటుంది, వర్క్ శారీస్ అనమాట. సో లైట్ వెయిట్, చాలా మెత్తగా వచ్చింది మనకి లేటెస్ట్ డిజైన్ ఇది.
ఓకే,
శారీ ఓపెన్ చేస్తాను చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే, అసలు మెత్తగా ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుంది మేడం, చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్.
అవును, సాఫ్ట్గా ఉందండి. వర్క్ ఎంత నీట్గా ఇచ్చారో చూసారా ఇట్లా, ఇదంతా వర్క్.
మనకి టూ సైడ్స్ వచ్చింది మేడం అది వర్క్ కూడా, ఇట్లా పైన కింద టూ సైడ్స్ వచ్చింది. మిడిల్ అంతా కూడా మనకి డాట్స్ అనేది అంతా కూడా వీవింగ్ ఉంటుంది మేడం, థ్రెడ్ వీవింగ్ అంతా కూడా చాలా బాగుందండి. లైట్ వెయిట్, సాఫ్ట్ ఉంది. మనకి కలర్స్లో మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి, డస్టిక్ కలర్స్ వచ్చాయి. మనకి పళ్ళు కూడా ఇట్లా కంటిన్యూషన్లో వస్తుంది మేడం. బార్డర్లో వచ్చిన డిజైన్ అనేది పళ్ళులో కంటిన్యూషన్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం మనకి దీంట్లో ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చినట్టు చూపిస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది.
ఇలా వస్తుంది చీర అంతా ప్లెయిన్.
మనకి బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ కలర్
సేమ్ ఇట్లా సేమ్ బూటాతో సేమ్ అదే బార్డర్తో ఇచ్చారండి, రన్నింగ్ ఇచ్చారు.
హ్యాండ్స్ కూడా ఇట్లా మనకి బార్డర్ అనేది వచ్చేస్తుంది. శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది.
కలర్స్ చూద్దాం.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది మేడం, లైట్ వెయిట్ ఉంది. క్లాసిక్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. వీటిలో కలర్స్
బాగుందండి, చాలా సాఫ్ట్గా, సీ గ్రీన్.
కొన్నిటికి మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది మేడం. దీనికి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చింది చూడండి.
ఆహా, అవును, కొన్నిట్లా అలా ఇచ్చినట్టున్నారు.
ఇది ఆనియన్ పింక్ షేడ్, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇది బ్లౌజ్. మీరు ఒకవేళ కావాలంటే మీరు చెప్పండి, బ్లౌజ్ ఏమొచ్చిందని కూడా క్లియర్గా చెప్తాం.
అదే అదే చూసి దీనిలో కూడా కాంట్రాస్టే వచ్చింది.
చాలా వరకు కాంట్రాస్ట్ వచ్చింది అనుకుంటున్నాను. దీనికి కాంట్రాస్ట్ వచ్చేసింది.
కొన్ని అలా కొన్ని ఇలా ఇచ్చారు.
ఒకవేళ మీకు ఏదైనా కలర్ కావాలంటే చెప్పండి, దానికి బ్లౌజ్ సెల్ఫ్ కాంట్రాస్ట్ అనేది కూడా మీకు పిక్ కూడా పెడతాము.
చూసి
చూసుకోండి దీంట్లో కలర్స్ ఇవన్నీ కూడా. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మంచి కలర్స్, లేటెస్ట్ ఐటమ్.
మంచి కలర్స్ నిజంగా. అంటే సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళకి అట్లా తీసుకోవచ్చు, కాంట్రాస్ట్ కావాలంటే.
దీంట్లో వచ్చేసి మనకి సెవెన్ కలర్స్ మేడం. దీంట్లో మనకి శారీ ప్రైస్ వచ్చేసి only sixteen fifty madam, sixteen fifty free shipping, sixteen fifty.
ఎంతండి? Sixteen fifty.
Next variety madam, ఇది వచ్చేసి మనకి ప్యూర్ ముంగా సిల్క్ ఉంటుంది మేడం. ఇది డిజైన్ అయితే మనకి లేటెస్ట్ డిజైన్, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇట్లా మనకి లెహరియా స్టైల్ అనేది వస్తుంది. ఇట్లా మనకి ఇట్లా టూ సైడ్స్ ఇట్లా కట్ వర్క్ బార్డర్లో వచ్చేస్తుంది.
ఇది బార్డర్ ఇంత చిన్నగా నీట్గా బాగుంది. ఇదంతా కూడా లెహరియా స్టైల్లో వీవింగ్ మొత్తం కూడా.
వీవింగ్ ఉంటుంది మేడం, అంతా కూడా వీవింగ్ వచ్చేస్తుంది. అంత శారీ మొత్తం కూడా వీవింగ్ ఉంటుంది. మనకి పళ్ళు అనేది కంటిన్యూషన్లో వస్తుంది మేడం. బార్డర్లో వచ్చిన డిజైన్ పళ్ళులో వచ్చేస్తుంది. ఇది పళ్ళు పాటు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. శారీ కలర్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కూడా బార్డర్ ఉంటుంది.
ఇది బ్లౌజ్. క్లాత్ కూడా మెత్తగా బాగుంది.
మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. ప్యూర్ ఐటమ్ ఉంటుంది క్లాత్. దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వీటిలో కలర్స్
చూడు, రెడ్ కలర్ బాగున్నాయి చూడండి కలర్స్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది మేడం, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
నా ఫ్యాబ్రిక్ బాగుంది. గ్రీన్. ఎంతండి కాస్ట్? ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి two thousand eight fifty rupees madam. ఇది two thousand eight fifty free shipping.
Two thousand eight fifty.
దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్.
చాలా బాగుంది. చూద్దాం ఇంకా.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది టాబీ సిల్క్ మేడం. ఇది చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అంతా కూడా మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అయితే.
ఆహా, బాగుంటుందండి. అసలు సాటిన్ ఫీల్ ఉంటుంది ఇది. ఆ షైన్ సాఫ్ట్గా ఉండడము అట్లా చాలా బాగుంటుంది. చూసారు కదా, చిన్నగా మీనాకరీ వీవింగ్ కూడా ఇచ్చారు ఈ మధ్యలో ఇట్లాగా. బార్డర్స్ కూడా చిన్న బార్డర్సే.
టూ సైడ్స్ ఈక్వల్ చిన్న బార్డర్ మేడం.
బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి?
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి మేడం, ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్, రిచ్ పళ్ళు ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది మేడం.
ప్లెయిన్ ఇది విత్ బార్డర్.
క్లాత్ అయితే చాలా బాగుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకి. వీటిలో కలర్స్
కాస్ట్ అండి ఇవి?
ఇది కాస్ట్ వచ్చేసి three thousand four fifty rupees madam, three thousand four fifty free shipping.
Okay.
దీంట్లో వచ్చేసి five colours available. Next variety madam, ఇది వచ్చేసి మనకి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మిడిల్ అంతా కూడా చెక్స్తో పాటు ఇట్లా మనకి మిర్రర్ వర్క్ అనేది రావడం జరుగుతుంది. చూడొచ్చు, చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్, లైట్ వెయిట్. బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది.
ఓకే, మిర్రర్ ఇచ్చారు.
మిడిల్ అంతా కూడా చెక్స్తో పాటు ఇట్లా మనకి మిర్రర్ వర్క్ కూడా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, టజల్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ ఉంటుంది,
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. ఇది
వీవింగ్ బూటా. వీటిలో కలర్స్ అవైలబుల్ ఉంటాయి మనకి, త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ కలర్స్. ఇది కాస్ట్ వచ్చేసి only nineteen fifty madam, nineteen fifty free shipping, three colours.
ఎంతండి ప్రైస్?
Next variety madam, ఇది వచ్చేసి మనకి georgette madam. Georgette light weight ఉంటుంది. మనకి డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ ఇది. మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా బటర్ఫ్లై డిజైన్ వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మనకి డిజైన్ కూడా లేటెస్ట్ డిజైన్ వచ్చేస్తుంది.
చూసారు కదా, ఇట్లా కలర్ కూడా బాగుంది.
మిడిల్లో ఇదంతా కూడా ఇట్లా జరీ వస్తుంది మేడం, జరీ వీవింగ్ వస్తుంది,
జరీ వీవింగ్, అదే అదే బటర్ఫ్లై డిజైన్ ఉంది, బాగుంది.
బటర్ఫ్లై డిజైన్.
ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారా?
ఇది పళ్ళు, పళ్ళు ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుంది. ప్లెయిన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ కనే బోర్డర్ ఉంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది మేడం ఇది ప్రైస్ కూడా. దీంట్లో కలర్స్ వచ్చేసి పింక్, పింక్ అండ్ బ్లూ, ఇది వచ్చేసి గ్రే, ఇది పీచ్ మేడం. ఇది ఇది వచ్చేసి మనకి మెంతి ఎల్లో షేడ్ వస్తుంది. ఇది డార్క్ ఎల్లో. దీంట్లో వచ్చేసి సిక్స్ కలర్స్ మేడం ఇది.
Okay, price
ఇది శారీ ప్రైస్ వచ్చేసి only thousand fifty free shipping, thousand fifty.
thousand fifty. Okay, next చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది టస్సర్లో మేడం. టస్సర్లో మనకి అంతా కూడా ఇట్లా కాంతా వర్క్లా వస్తుంది, అంతా కూడా చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది. చాలా క్లాసిక్ కలర్స్, డస్టీ కలర్స్ వచ్చేస్తాయి. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, చాలా క్లాస్ లుక్ ఉంటుంది.
చాలా నీట్గా ఉంది ఆ వర్క్.
మనకి శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇదంతా కూడా మనకి ఇట్లా చికెన్ కర్రీ వర్క్ లాగా వచ్చేస్తుంది. వాషబుల్, వాష్ చేసుకోవచ్చు. పళ్ళులో మనకి ఇట్లా లైన్స్ అనేది వస్తుంది, థ్రెడ్ లైన్స్ పళ్ళు ఇది.
కాంట్రాస్ట్ ఇచ్చి
మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్, ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్. ఇది కూడా క్లాత్ వీవింగ్, థ్రెడ్ వీవింగ్లో ఇచ్చారు.
థ్రెడ్ వీవింగ్లో వచ్చేస్తుంది బార్డర్ కూడా మనకి. వీటిలో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి,
అసలు కలర్స్ అయితే చాలా డీసెంట్ కలర్స్ ఉన్నాయండి. ఫస్ట్ అయితే లైట్ గ్రే కలర్ చూసాము. అన్నీ లైట్ కలర్సే.
డస్టీ కలర్స్ మేడం ఇవన్నీ కూడా. దీంట్లో ఫోర్ కలర్స్.
Ash
price వచ్చేసి మనకి only two thousand rupees madam, two thousand.
two thousand.
Next variety వచ్చేసి మనకి ప్యూర్ ముంగా సిల్క్ మేడం.
Next one ఇంకా.
ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్తో మనకి గ్రాండ్ లుక్ ఉంటుంది. పట్టులో వచ్చేస్తుంది మనకి ఫ్యాబ్రిక్ అనేది.
ఆహా,
శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది మేడం.
బాగుంది, క్లాత్ బాగుంది చాలా.
మిడిల్ అంతా కూడా మనకి ఉప్పాడ పట్టు ఉంటుంది కదా, ఆ టైప్ ఆఫ్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. అంతా కూడా మనకి వీవింగ్ నీట్గా ఫినిషింగ్ ఉంటుంది.
డిజైన్
క్లాత్ వచ్చేసి పెద్ద కూడా వెయిట్ ఏముంటుంది మేడం.
రెడ్ కలర్ కదా
రెడ్ కలర్, మిర్చి red, two sides equal border.
అసలు మ్యాచింగ్ చూడండి, గ్రీన్ ఇచ్చారు, ఎవర్ గ్రీన్ లాగా.
పళ్ళు బ్లౌజ్ కూడా మనకి ఇట్లా గ్రీన్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. వీటిలో కలర్స్ గ్రీన్. వీటిలో ఫోర్ కలర్స్ ఇది. ఇది ప్రైస్ వచ్చేసి మనకి three thousand five hundred rupees ఉంటుంది మేడం.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ కూడా మనకి ఇది ప్యూర్ ఐటమ్ మేడం. ఇది ఇది కూడా మనకి ముంగా సిల్క్ ఉంటుంది. మనకి ముంగా సిల్క్, డోలా సిల్క్ ఇట్లాంటి వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ప్యూర్ ఐటమ్ ఉంటుంది మనకి. ఇదంతా కూడా కొత్త డిజైన్ ఇది. టూ సైడ్స్ మనకి ఇట్లా ఈక్వల్ బార్డర్ ఉంటుంది.
క్లాత్
క్లాత్ చాలా బాగుంటుంది మేడం. మనకి పట్టు ఫీల్ వచ్చేస్తుంది అంతా కూడా
బాగుంది. ఇట్లా వీవింగ్ లైన్స్ అండి, ఇదంతా వెరీ లైన్స్.
ఇట్లా వచ్చేస్తుంది అంతా కూడా. మనకి
ఇది బార్డర్లో కూడా డిఫరెంట్ వీవింగ్ తీసుకున్నారు.
క్లాత్ కూడా చాలా బాగుంది మేడం. అసలు ఇది సాఫ్ట్గా ఉంటుంది.
క్లాత్
ఇదంతా కూడా మనకి కొత్త డిజైన్ మేడం. ఇట్లా లైన్స్ అనేది కొత్తగా వచ్చింది అంతా కూడా. ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్, ఆహా, సేమ్ చీరలోని డిజైన్.
కాంట్రాస్ట్ చాలా బాగుంది. చీరలో డిజైనే మనకి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా బార్డర్ అనేది వచ్చేస్తుంది మనకి. దీంట్లో కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. వీటిలో కలర్స్ మెంతి ఎల్లో, అన్నిటికీ మనకి కాంట్రాస్ట్ బ్లౌజే ఉంటుంది. వచ్చేసి మనకి పర్పుల్, వచ్చేసి మనకి పింక్ షేడ్. దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్స్ మేడం. ప్రైస్ వచ్చేసి three thousand five hundred rupees ఉంటుంది.
ప్రైస్
నెక్స్ట్ రేట్ వచ్చేసి మనకి ఇది టస్సర్లో వస్తుంది మేడం. టస్సర్లో అంతా కూడా కలంకారీ డిజైన్ అనేది వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇప్పుడు కలంకారీ డిజైన్స్ బాగా నడుస్తుంది మేడం. వెరైటీ శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది కలంకారీ డిజైన్. బార్డర్లో వచ్చేసరికి మనకి ఇట్లా గ్యాప్ బార్డర్లో వచ్చేస్తుంది.
గ్యాప్ బోర్డర్,
పోచంపల్లి డిజైన్ ఉంటుంది.
కలర్ కూడా బాగుంది.
పళ్ళులో కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది పళ్ళు.
టజల్స్ ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వచ్చింది అది?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ మేడం, డిఫరెంట్గా ఇచ్చారు బ్లౌజ్ అయితే.
ఆహా, ఇలా ఇచ్చారు. ఇచ్చండి, ఇది బ్లౌజ్ మంచిగా పెద్ద పన్నాతో ఇచ్చారు.
దీంట్లో మనకి టూ కలర్స్ ఉంటాయి మేడం. ఇది ఒకటి క్రీమ్, టూ షేడ్స్. దీంట్లో వచ్చేసి మనకి టూ కలర్స్.
ఇదొకటి
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఇది బ్లౌజ్ వస్తుంది దీంట్లో. ఇది బ్లౌజ్
టూ ఏనండి ఇందులో?
టూ కలర్స్ మేడం.
ఆహా, అదే అదే.
దీంట్లో మనకి క్వాంటిటీ ఉంటుంది ఓన్లీ టూ అనమాట. టూ కలర్స్.
కాస్ట్
కాస్ట్ వచ్చేసి only two thousand madam, two thousand free shipping.
Okay. Next చూద్దామండి.
Next వచ్చేసి మనకి ఇది ఫ్యాన్సీ కోటా మేడం. ఇది మనకి లేటెస్ట్ ఐటమ్ ఇదంతా కూడా. మనకి శారీ ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి.
కొత్తగా కొత్తగా వచ్చిన డిజైన్, కొత్త వెరైటీ.
కొత్తగా వచ్చింది డిజైన్ కూడా. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. ఇదంతా కూడా మనకి వివింగ్ ఉంటుంది మేడం. కనిపించే లైన్ అంతా కూడా మ్యాంగో లైన్ అంతా కూడా వివింగ్ ఉంటుంది.
జస్ట్ ఇట్లా వన్ ఇంచ్ బార్డర్ అంతే.
చిన్న బార్డర్, చిన్న వన్ ఇంచ్ బార్డర్. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వచ్చేస్తుంది మేడం. చాలా గ్రాండ్గా ఉంటుంది సార్ అయితే. మనకి కాస్ట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
బ్లౌజ్
వీటిలో కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయి, కొత్త కలర్స్ వచ్చాయి దీంట్లో. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది మేడం. ఇది కలర్స్ కూడా కొంచెం కొత్తగా వచ్చాయి చూడండి. ఇది కూడా డార్క్ బ్రౌన్ కలర్.
కాస్ట్ అండి వీటిది
ఇది కాస్ట్ వచ్చేసి just only twelve fifty madam. Twelve fifty free shipping ఉంటుంది.
చాలా తక్కువ ప్రైస్లో అండి, ఎందుకంటే కొత్తగా ఉంది అంటే డిజైన్, ఫ్యాబ్రిక్.
చాలా తక్కువ రేట్ ఇది, చాలా రీజనబుల్ ఇది. ఇంకెవరైనా రీసెల్లర్స్ బొటిక్ కానీ ఇంట్లో సేల్ చేసే వాళ్ళు ఉన్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళకు కూడా మనకి బల్క్ ఆర్డర్స్ తీసుకుంటాం మేడం.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది వచ్చేసి మనకి ప్యూర్ ముంగా సిల్క్ ఉంటుందండి. చిన్న బార్డర్తో చాలా గ్రాండ్గా ఉంటుంది.
బాగుంది.
క్లాత్ అయితే మనకి ఉప్పాడ పట్టు స్టైల్ వస్తుందండి. సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అంతా కూడా. మనకి శారీ మొత్తం కూడా విధంగా వస్తుంది మేడం.
దీంట్లో మనకి స్పెషల్ ఏంటంటే టూ సైడ్స్ ఇట్లా మనకి one and half inch border వస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ అని వచ్చేస్తుంది. వీవింగ్లో ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. మనకి ట్రెడిషనల్ లుక్ అనేది వచ్చేస్తుంది దీంట్లో.
చిన్న బోర్డర్ బాగుంది.
పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది మేడం, షార్ట్ పళ్ళే ఉంటుంది. అయినప్పటికీ మనకి పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా సీక్వెన్స్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో. వీటిల్లో మనకి కలర్స్తో పాటు కొన్ని డిజైన్స్ కూడా చేంజ్ ఉంది మేడం. మిడిల్లో డిజైన్ అనేది చేంజ్ ఉంటుంది, బూటా అనేది చేంజ్ వస్తుంది.
బూటా డిజైన్ చేంజ్ అవుతుంది.
కొన్ని ఎలిఫెంట్స్ ఉన్నాయి, కొన్ని ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తాయి దీంట్లో. ఇవి కలర్స్,
గ్రీన్, దీనికి red colour blouse ఇచ్చారు.
red colour, ఇది పింక్,
పింక్ అంటే ఈ టజల్ కలర్ బ్లౌజ్ అండి.
టజిల్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మేడం, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
చాలా బాగుంది నిజంగా.
మనకి పట్టులాగా వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. పర్పుల్ వచ్చేసి మనకి మెజంతా, ఇది వచ్చేసి మనకి లావెండర్ డబుల్ ఉంది. దీంట్లో ఇవన్నీ కలర్స్. దీంతోనే మనకి ఇది ఒకటి ఇట్లా బూటా అనేది కొద్దిగా చేంజ్ ఉంటుంది మేడం. సేమ్ అదే పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. మిడిల్లో కాకపోతే ఏంటంటే మనకి ఇట్లా పికాక్ డిజైన్ అనేది వచ్చేస్తుంది అంతే.
పికాక్ ఇచ్చారు. ఓకే, అట్లా ఇందులో కొంచెం లైట్ కలర్స్ అట్లా ఉన్నాయి.
లైట్ కలర్స్ దీంట్లో వచ్చేసి three colours available madam.
Cost అండి?
Cost వచ్చేసి two thousand four fifty free shipping. Next variety madam, ఇది వచ్చేసి మనకి టిష్యూ మేడం. నార్మల్ టిష్యూ కాదు, క్రష్ టిష్యూ వస్తుంది. మిడిల్ అంతా కూడా క్రష్ వచ్చేస్తుంది. అట్లాగే మనకి మిడిల్లో కూడా అంతా కూడా మిర్రర్ వర్క్ అనేది వచ్చేస్తుంది. టూ సైడ్స్ మనకి వన్ వన్ ఇంచ్ బార్డర్.
చిన్న బార్డర్.
చాలా బాగుంటుంది శారీ అయితే. లైట్ వెయిట్ మేడం, మళ్ళీ ఇది మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. మనకి టిష్యూ అనేసరికి ఇట్లా స్టిఫ్గా ఉంటుంది అట్లా అనుకుంటారు, అట్లా ఏముండదు, మెత్తగా ఉంటుంది, నార్మల్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్
ఇది అంటే బ్లౌజ్కి మిర్రర్స్ ఇవ్వలేదు, కొంచెం డార్క్ షేడ్ అనేది తీసుకున్నారు.
డార్క్ షేడ్ వచ్చేస్తుంది, లైన్స్ వచ్చేస్తుంది బ్లౌజ్లో.
Crush tissue సాఫ్టే ఉంది క్లాత్ అయితే.
Crush tissue mirror work అనమాట. సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా. కలర్స్ కూడా చాలా బాగున్నాయి మేడం, కొత్త కలర్స్ ఉన్నాయి దీంట్లో. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది ఇది. దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మనకి ప్రైస్ వైజ్ వచ్చేసి only fifteen hundred free shipping madam. Fifteen hundred free ship madam.
ఆహా, fifteen hundred free shipping.
ఇది నెక్స్ట్ వెరైటీ మేడం. ఇది ఇది కొత్త వెరైటీ, మనకి రామాంగో లాగా వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది అసలు.
అవును
రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. మనకి బార్డర్ కూడా ఇట్లా గ్యాప్ బార్డర్లో వచ్చేస్తుంది. మీడియం సైజ్ బార్డర్ ఉంటుంది, ఇట్లా గ్యాప్ బార్డర్ ఉంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి. కొత్తది స్టాక్ అనేది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది మేడం, సాఫ్ట్గా వచ్చేస్తుంది.
అవును, సాఫ్ట్గా ఉంది.
సేమ్ యాజ్ is మనకి ఉప్పాడ పట్టు ఉంటుంది కదా, ఆ విధంగా వచ్చేస్తుంది.
డిజైన్స్ అన్నీ కూడా రా మ్యాంగో డిజైన్స్,
శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది.
కాకపోతే మనకి అంత కాస్ట్ పెట్టలేకపోతే ఇట్లా బడ్జెట్లో.
కొంచెం తక్కువ బడ్జెట్లో, బడ్జెట్ ఫ్రీలో వచ్చేస్తుంది అనమాట.
అవును,
ఇదంతా కూడా మనకి ఇట్లా బర్డ్స్ డిజైన్ వచ్చేస్తుంది.
ఫుల్ బూటా.
బర్డ్స్తో పాటు ఫ్లవర్ డిజైన్ కూడా ఉంటుంది. వీవింగ్లో ఉంటుంది మేడం అంతా కూడా. మనకి లుక్ వైజ్ అయితే ట్రెడిషనల్ లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. అట్లాగే కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి. ఇట్లా వచ్చేస్తుంది అంతా కూడా. పైన మాత్రం చిన్న బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి మనకి షార్ట్ పళ్ళు ఉంటుంది, లైన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంది అసలు.
ఇది బ్లౌజ్ మంచిగా కాంట్రాస్ట్ ఇచ్చి బూటాతో ఇచ్చారు.
ఇది బ్లౌజ్ వీవింగ్ బూట.
వీటిలో కలర్స్ ఉన్నాయి.
కలర్స్ చూద్దాం.
కలర్స్ కూడా ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయి మేడం దీంట్లో. ఇవి కలర్స్ చాలా బాగుంది, సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే అసలు.
సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇట్లా. ఎంతండి కాస్ట్ ఎంత?
ఇది కాస్ట్ వచ్చేసి two thousand eight fifty madam, two thousand eight fifty free shipping ఉంటుంది.
Two thousand eight fifty. ఇందులో పింక్ వచ్చింది, బాగుందండి కొత్తగా.
ఇది పింక్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మేడం. సో బయట అయితే మనకి three thousand eight hundred four thousand దాకా కూడా సేల్ చేస్తారు. జస్ట్ మన ప్రైస్ వచ్చేసి two thousand eight fifty free shipping ఉంటుంది మేడం. దీంట్లో వచ్చేసి ఇవన్నీ కలర్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఆఫ్ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉంటాయి మేడం.
Next
అన్ని శారీస్ కూడా మనకి డిజైన్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఇట్లా టూ సైడ్స్ ఇట్లా కడ్డీ బార్డర్ వస్తుంది. చాలా క్లాసీ ఉంటుంది madam.
weaving border,
అసలు ఫ్యాబ్రిక్ అయితే ఎంత మెత్తగా ఉందంటే మనకి బిన్ని క్రేప్ ఇది. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటుంది. డిజైన్ కూడా మంచి డిజైన్స్ వచ్చాయి. ఇట్లా అన్ని కూడా మనకి different designs, black and white combination.
black and white
So cloth అయితే చాలా బాగుంది మేడం. డిజైనర్ పీసెస్ అంటారు కదా, అట్లా వస్తాయి అనమాట.
బాగుంది చాలా
ఇవన్నీ కూడా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్.
మెత్తగా బాగుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లాక్, ప్లెయిన్ వచ్చేసి బ్లాక్, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది.
బ్లాక్ కాంట్రాస్ట్
ఇది ఒక డిజైన్ దీంట్లో, దీంట్లో ఇంకొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది.
కూడా ఎంత బాగుందో చూసారా? చిన్నగా స్మాల్ డిజైన్ ఇచ్చారు ఇందులో. కింద వైపు అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు. Blouse contrast black ఉంటుంది అనుకుంటా.
Blouse contrast madam, blouse పళ్ళు వచ్చేసి ఇది,
ఇది ఒక డిజైన్, మళ్ళీ డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి.
ఇది ఒక డిజైన్. దీంట్లో మనకి డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, మెత్తగా ఉంటుంది. ఒక డిజైన్.
కాస్ట్ అండి
కాస్ట్ వచ్చేసి మనకి only sixteen fifty madam, sixteen fifty free shipping.
sixteen Fifty. చాలా బాగున్నాయి.
పళ్ళు, బ్లౌజ్ ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చందేరి మేడం. ఇది మనకి ఫ్యాన్సీ శారీస్ అని చెప్పుకోవచ్చు. శారీ మొత్తం కూడా మనకి ఇట్లా షిబోరి డిజైన్లో వస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి ఇట్లా లైన్ అనేది వస్తుంది, థ్రెడ్ లైన్ అనమాట, థ్రెడ్ జెరీలా వచ్చేస్తుంది.
ఓకే,
చాలా బాగుంటుంది, చాలా క్లాసీ ఉంటుంది, ఫ్యాన్సీ ఐటమ్. పళ్ళు వచ్చేసి ఇట్లా సీక్వెన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మాత్రం మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి కలర్స్ ఇవి. మనకి మిడిల్లో ఈ కలర్ ఉంది కదా, ఆ కలర్ అనేది మనకి బ్లౌజ్ రావడం జరుగుతుంది. రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. వాషబుల్, వాష్ చేసుకోవచ్చు ఐటమ్ని. ఇట్లా వస్తాయి కలర్స్ అన్నీ కూడా. ఆరెంజ్ సీక్వెన్స్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్.
సీక్వెన్స్ పళ్ళు.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి మేడం, మంచి కలర్ఫుల్గా వచ్చేసాయి అన్ని కలర్స్ కూడా. రెడ్ అండ్ ఎల్లో, ఇది ఎల్లో బ్లౌజ్.
వీటి కాస్ట్
ఇది కాస్ట్ వచ్చేసి only thousand fifty madam, thousand fifty thousand fifty free shipping ఉంటుంది.
thousand fifty.
వచ్చేసి గ్రీన్ అండ్ పర్పుల్.
ఆ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్.
మనకి మిడిల్లో షిబోరి డిజైన్ ఉంది కదా మేడం, అది కాంట్రాస్ట్లో అది మనకి బ్లౌజ్ రావడం జరుగుతుంది. వచ్చేసి green, green and blue combination. Blouse కూడా మనకి గ్రీన్ వచ్చేస్తుంది. Only thousand fifty free shipping ఉంటుంది. మంచి కలర్స్ ఉన్నాయి. ఓన్లీ సింగిల్ సెట్ అవైలబుల్ ఉంది మేడం ఇది.
థౌజండ్ ఫిఫ్టీలో అండి, బెస్ట్ వెరైటీ. ఇలా ఆ బాందని ఏ కాంట్రాస్ట్ ఇచ్చారో అట్లాగే బ్లౌజ్ బ్లాక్ అండ్ రెడ్ ఇది.
అది బ్లౌజ్ వచ్చేస్తుంది, బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కొత్త వెరైటీ మేడం. ఇది మనకి ప్యూర్ జార్జెట్ మేడం. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. లేటెస్ట్ వచ్చిన స్టాక్ అంతా కూడా. మనకి కలర్స్ అయితే చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది.
బాగుంది, ఫుల్ బూటా ఇచ్చారు.
ఇదంతా కూడా మనకి బూటా వీవింగ్ బూటా వచ్చేస్తుంది. టూ సైడ్స్ మనకి చిన్న బార్డర్ వస్తుందండి, టూ ఇంచెస్ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు, చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్. మనకి రేట్ వైజ్ కూడా చాలా రీజనబుల్ వచ్చేస్తుంది ఇది. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది మేడం. ఇట్లా బూటా వస్తుంది, హ్యాండ్స్ కూడా బార్డర్ అనేది రావడం జరుగుతుంది.
కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల ఇంకా
చాలా మంచి కలర్స్ ఉన్నాయి. మనకి రేట్ వైజ్ కూడా రీజనబుల్ ఉంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం ఇది. కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్ కలర్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసి మనకి పర్పుల్, పర్పుల్కి మనకి పీచ్ బ్లౌజ్, రిచ్ పళ్ళు ఉంటుంది. అసలు చాలా లైట్ వెయిట్ ఉంది మేడం, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా.
అవును, చూస్తే తెలుస్తుంది. గ్రీన్ చీర, పర్పుల్లో బ్లౌజ్.
ఇది వచ్చేసి గ్రీన్, గ్రీన్కి పర్పుల్.
వీటి కాస్ట్ ఎట్లా అండి?
ఇది కాస్ట్ వచ్చేసి two thousand four fifty rupees madam.
Two thousand four fifty.
చాలా రీజనబుల్ వచ్చేసింది. Two thousand four fifty rupees. Pure ఉంటుంది ఫ్యాబ్రిక్. బయట అయితే మనకి త్రీ ఫైవ్ త్రీ ఫోర్ అట్లా సేల్ చేస్తారండి. ఇది ప్యూర్ ఉంటుంది మనకి, లైట్ వెయిట్. ఇది వచ్చేసి మనకి మెంతి ఎల్లో, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయి మేడం అన్ని కూడా. అది వచ్చేసి మనకి బ్లూ, బ్లూకి మెంతి ఎల్లో,
Light pink,
blouse contrast. అన్నిటి కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుంది మేడం. ఇది లావెండర్, వచ్చేసి మనకి కనకాంబరం షేడ్లో చాలా బాగుంది మేడం. అసలు లైట్ వెయిట్, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా వచ్చేసింది క్లాత్ కూడా. ఇది వచ్చేసి పింక్, పింక్కి మనకి గ్రీన్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ బ్లౌజ్ రిచ్ పళ్ళు ఉంటుంది.
green blouse.
లావెండర్కి గ్రీన్ కాంబినేషన్. దీంట్లో వచ్చేసి ఇవన్నీ colours.
ఇది గ్రీన్ బ్లౌజ్.
Two thousand four fifty free shipping. Next variety madam, ఇది మనకి ప్యూర్ క్రేప్ డోలా సిల్క్ మేడం. ఇది చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తుంది. ఇట్లా వస్తుంది. మిడిల్లో అంతా కూడా మనకి ఇట్లా కలంకారీ స్టైల్ డిజైన్ వచ్చేస్తుంది. అట్లాగే మనకి చెక్స్ కూడా వస్తుంది మేడం, సిల్వర్ కాంబినేషన్లో చెక్స్. బార్డర్ కూడా మనకి కంచి బార్డర్తో పాటు ఇట్లా బాందీ డిజైన్ కూడా వచ్చేస్తుంది. మనకి శారీ ఓవరాల్ కూడా మనకి ఈ విధంగా వస్తుంది. చాలా బాగుంటుంది క్లాత్ అయితే చాలా బాగుంటుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
క్లాత్ బాగుంటుంది.
వచ్చేసి మనకి ఎల్లో షేడ్.
బార్డర్ కూడా అట్లా బాందిని స్టైల్లో ఇచ్చారు. ఎంతండి కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి three thousand five hundred rupees madam only.
Okay,
ఇది పళ్ళు, బ్లౌజ్ మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, ప్యూర్ ఐటమ్ ఇది.
ప్రీమియం అది.
వీటిలో మనకి డిజైన్స్ ఉంటాయి, కలర్స్తో పాటు డిజైన్స్. ఇది ఒక డిజైన్. మనకి బార్డర్లో అయితే సేమ్ డిజైన్ వచ్చేస్తుంది, మిడిల్లో డిజైన్స్ అనేవి చేంజ్. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇది ఉంటుంది. హ్యాండ్స్ కూడా బార్డర్ అనేది రావడం జరుగుతుంది. Three thousand five hundred madam, free shipping ఉంటుంది. పర్పుల్, పింక్, బ్లౌజ్ మనకి బార్డర్ కలర్లోనే.
Green
మంచి గ్రీన్ కలర్ చూసారా? Three five.
three five madam, three five free shipping. దీంట్లో ఇవి కలర్స్. నెక్స్ట్ వెరైటీ మేడం, ఇది వచ్చేసి మనకి టిష్యూలో క్రష్ వస్తుంది అనమాట.
నెక్స్ట్ చూద్దాం.
చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. అట్లాగే మనకి అంతా కూడా ఇట్లా వర్క్ వస్తుందండి, హ్యాండ్ వర్క్ అనేది వచ్చేస్తుంది. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది.
ఓకే, ఇలా అండి.
చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్గా
క్రష్లోనే కానీ అసలు ఎంత సాఫ్ట్గా ఉందో. వీవింగ్లో చిన్న బార్డర్, ఈ బూటా అనేది అంటే ఈ వర్క్ది బాగుంది ఇక్కడ, స్టైలిష్గా ఉంది.
ఇట్లా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది, క్లాస్ లుక్ ఉంటుంది మేడం. ఇది వచ్చేసి పళ్ళు పాటు ఉంటుంది, పళ్ళు మనకి కాంట్రాస్ట్ నావీ బ్లూ.
ఓకే,
బ్లౌజ్ కూడా చాలా బాగుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మనకి మీనాకారి డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ బాగుంది చూడండి, ఇది బ్లౌజ్. కలర్స్ చూద్దాం ఇప్పుడు.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కొత్త కలర్స్ ఉన్నాయి దీంట్లో కొంచెం. వీటిలో కలర్స్ మేడం. బ్లౌజ్ అన్నిటి కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. వీటిలో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ మేడం. ఇది ఇది ప్రైస్ వచ్చేసి మనకి two thousand eight fifty free shipping.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.